కావలి టౌన్ ముసునూరు పద్నాలుగో వార్డులో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మంగళ వాయిద్యాలతో, కేరళ వాయిద్యాలతో, భారీ బాణసంచాతో భారీ ఎత్తున నిర్వహించారు. పద్నాలుగో వార్డులోని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మరియు దివంగత నేత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బ్లడ్ క్యాంప్ కార్యక్రమంలో బ్లడ్ డొనేట్ చేస్తున్న యువతను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పలకరించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు.
మన గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనే కాకుండా రాష్ట్ర ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి. అదేవిధంగా పిల్లల విద్య కోసం దాదాపు యాభై నాలుగు లక్షల యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన మన యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి పట్టణములో ముసునూరులో జగదీషు మరియు వాళ్ళ మిత్రబృందం అందరూ కూడా కలిసి ఈరోజు ఈ పండగని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా కార్యకర్తలకి, అదేవిధంగా మీడియా సోదరులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పండగలాగా నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అందరికీ తెలిసిన వాస్తవాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఒక పక్క వ్యవసాయం, ఒక పక్క విద్యార్థుల యొక్క చదువు, ఒక పక్క ప్రజల యొక్క ఆరోగ్యం, ఇవన్నీ కాకుండా ఆనాడు గాంధీజీ గారు కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీకి పైన ఏదో అక్కడ సచివాలయ పరిధిలో సచివాలయాలు కావచ్చు, అదే ఆర్బీకేస్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, న్యూక్లియర్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మేనిఫెస్టో చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేసిన ఘనత ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి నేతకి ఈరోజు ప్రజలంతా కూడా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆయన జన్మదినాన్ని ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడం నిజంగా చాలా సంతోషమని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి కావాలంటే పోరాట పద్యం ఉండాలి, అన్ని సీట్లలో పోటీ చేయాలి, ప్రజలకి ఒక నమ్మకాన్ని కల్పించాలి. అంతేగాని ఎవరికో పదకి మోస్తాను, మీరంతా నా ఎంట నడవండి అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందుకే తెలంగాణలో పోటీ చేసిన ఎనిమిది స్థానాలు ఎనిమిది వందలు, పన్నెండు వందలు, పదిహేను వందలు, పద్దెనిమిది వందలు, ఒక్క కాన్స్టిట్యున్సీలో ఇరవై ఎనిమిది వేలు. అంటే ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ఇరవై ఎనిమిది వేలు వచ్చినా కూడా డిపాజిట్ వచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క కెపాసిటీ ఈ రోజు తెలుగుదేశానికి అర్థమైంది, బీజేపీకి అర్థమైంది, రాష్ట్రమంతా అర్థమైంది, ఆయన్ని నమ్ముకున్న కాపు కులస్తులకు కూడా అర్థమైంది. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాలకి పనికిరాడు, ఆయన ప్యాకేజీకే పరిమితము అని ఈరోజు ప్రజలంతా కూడా అనుకోవటం మనం గమనిస్తా ఉన్నాం. ఇంకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా సొంతంగా పోటీ చేసే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేవు. వెన్నుపోటు పొడిచి రాజకీయాల్లోకి వచ్చిన నేత చంద్రబాబు నాయుడు గారు. ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు బతికుండగానే, ముఖ్యమంత్రిగా ఉండగానే వెన్నుపోటు పొడిచి ఆనాడు ఆయన మీద చెప్పులు వేయించి అవమానపరిచి ముఖ్యమంత్రి అయిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్ లో కూడా బీజేపీనో, ఏదో జనసేననో, ఏదో కమ్యూనిస్టులో, ఏదో ఇతర పార్టీలో అండతోటి ముఖ్యమంత్రి కావడం అయిందే తప్ప సొంతంగా ఎక్కడ కూడా అన్ని సీట్లలో పోరాడి గెలిచి ముఖ్యమంత్రి అయిన దాఖలు లేవు. అందుకే ఆయన అడిగేది, నాకు ప్రతిపక్షాల మద్దతు కావాలి, అఖిల పక్షాల మద్దతు కావాలి, లేకుంటే నేను ఓడిపోతాను, కాబట్టి మీరందరూ కూడా నాకు మద్దతు ఇవ్వండి అని అడుగుతాడే తప్ప నేను చేసిన పనులు నన్ను చూసి నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి అని అడిగే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో ఎంతో అనుభవం ఉంది, మేము అనేక పనులు చేశామని గొప్పగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాక పేద ప్రజలని మోసం ఎలా చేశాడో మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం మాట ఇస్తే మడమ తిప్పడు అనే నమ్మకంతో ఉన్న ప్రజలకి ఈ రోజు ఆయన చెప్పిన మాట ప్రకారం అన్ని కూడా నెరవేర్చిన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే తేడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈనాడు రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, తేడా ప్రజలు గమనించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాని మీరంతా నన్ను ముఖ్యమంత్రి చేయండి అని కళ్ళబొల్లి మాట చెప్పి నెలకు లేదా రెండు నెలకు వచ్చి ప్రజలు కనిపిస్తూ నేను ముఖ్యమంత్రి అవుతాను అని అబద్ధాలు చెబుతూ ఒక పక్క చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడిగా ఉండి ఆయన ఏది చెబితే డైరెక్టర్ ఏది చెబితే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో పనిచేస్తూ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు పవన్ కళ్యాణ్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇరవై సీట్లు ఇరవై ఐదు సీట్లకు పరిమితమై చంద్రబాబు నాయుడు కానీ లేదా ఆయన తనయుడు లోకేష్ కానీ ముఖ్యమంత్రి చేసే విధంగా చేస్తున్న ప్రయత్నాలు ఆయన కురస్తగే గమనిస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఒక ప్యాకేజీ స్టార్ని నమ్ముకుంటే మనమంతా కూడా నట్టేట మునిగిపోతాం. దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం ఖాయం అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ప్రజలను నమ్ముకున్న వ్యక్తి, ప్రజలకు మంచి చేసే వ్యక్తి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లే వ్యక్తి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా మీరు గెలిపించాలని మనసారా కోరుకుంటూ ఈరోజు అనేక కార్యక్రమాలు ఇక్కడ చేపట్టారు. బ్లడ్ డొనేషన్ కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజే మా సోదరుడు గంధం ప్రసన్నాంజనేయులు గారి పుట్టినరోజు కూడా ఈ రోజే కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుతో పాటు గంధం ప్రసన్నాంజనేయులు పుట్టినరోజు కూడా ఈడ జరుపుకున్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారికి వారంతా కూడా అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని నేను మనసారా కోరుకుంటూ.
ప్రతి ఇంటి గడప యోగక్షేమాలు చూసుకునే మన పాత ఊరు ముద్దుబిడ్డ పులివెందుల పులిబిడ్డ జగనన్న బర్త్డే సందర్భంగా ఈ రోజు ఇక్కడ పద్నాలుగో వార్డులో యువత అంతా వచ్చి నాయకులు రావడం ఎప్పుడూ సహజం. ప్రతాపన్నతో పాటు ఈరోజు యువత విశేషంగా వచ్చి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అత్యద్భుతంగా చేపడుతూ జగనన్నకి జగనన్న చేపట్టే ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి యువత ఎంతో ఉత్సాహంగా ముందడుగులు వేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళల్లో ఉత్సాహం నింపే విధంగా జగనన్న ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు జగనన్న పుట్టినరోజు అంటే ప్రతి ఒక్క పథకంలో అన్న ప్రతిరోజు పుడుతూనే ఉంటారు జగనన్న. ఎందుకు అంటే ఆ విధంగా ప్రతి మహిళ, ప్రతి సోదరుడు, ప్రతి సోదరి, ప్రతి బిడ్డ క్షేమంగా ఉండాలని కోరుకునే అటువంటి అద్భుతమైన వ్యక్తి రాబో తరాల్లో కూడా మళ్ళీ మళ్ళీ కూడా మనం ఎక్కడా చూడబోం అటువంటి అద్భుతమైన నాయకుడిని.